ఇక మా హరీష్ రావు గారు అయితే మైక్ పట్టుకుంటే నన్ను తిడుతుండే మాకు హోమ్ మినిస్టర్ ఇచ్చున్నారు నెత్తి మీద టోపీ లేదు చేతిలో లాఠీ లేదు అని తిడుతుండేమో అంటే మళ్ళీ లోపలికి చక్కగా ఎట్లన్నా కానీ ఇట్లా ఉద్యమాన్ని నడిపిస్తున్నాం చూడు జర చూసుకోవాలని చెప్తుండే నాకు సో నిజంగా సంతోషం అనిపించేది ఆ తిట్టులో కూడా నాకు ప్రేమ కనిపించేది ఎందుకంటే నా తమ్ముళ్ళు నన్ను తిడుతున్నారు నా వాళ్ళు నన్ను తిడుతున్నారు ఖచ్చితంగా ఉద్యమంలో విజయం సాధించాలని ఆరాటం ఉండేది ఒకరోజు రాత్రి పది గంటలకు వచ్చారు దండు నేసుకొని వచ్చాడు ఇంటికి సరే వచ్చాడు కదా లోపలికి వచ్చి కొంచెం కాఫీ తాగి లంచ్ టైం డిన్నర్ టైంకి వచ్చిన భోజనం చేస్తాము అంటేనో లేదక్క నా భోజనం తెచ్చుకున్న గేట్ కడ కూర్చొని తింటా ఈరోజు నిరసన అన్నాడు రాత్రి పది గంటలకు మా ఇంటి ముందు గేట్ ముందు కూర్చొని తింటాను అంటాడు తింటాను ఇక్కడే కానీ కొంచెం తొక్కుంటే పంపిక కారం ఉంటే పంపి తింటాను అంటాడు సో అట్లా ఉద్యమం నడుస్తున్నప్పుడు కూడా అనుబంధాలు ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఒక్కొక్క సంఘటన గుర్తు చేసుకుంటే ప్రతి సంఘటనను కూడా ఉద్యమానికి అనుకూలంగా మర్చుకున్నారు కేసీఆర్